అమ్మ బాపు మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను నేనైతే. మన పెద్దవాళ్ళు చెప్పింది నిజమే, మన వాళ్ళు చనిపోయినా కూడా కాకుల రూపంలో మన చుట్టే తిరుగుతారని అంటారు కదా. నేనైతే ఇది నిజంగా నమ్మాను, ఎందుకంటే నాకు ఇది జరిగింది. చూడండి ఒకసారి, నేను నాన్న కోసం అనేసి అన్నీ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టి బయట పెట్టేశాను. మా నానమ్మ, నాన్న, మా అమ్మ ముగ్గురు వచ్చారు. కాకుల రూపంలో వచ్చేసి తినేసి వెళ్ళిపోయారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome back to Swetha vlogs. So నేనైతే ఈరోజు చికెన్ ఫిష్ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ డాడీ ఫోటో దగ్గర పెట్టడానికైతే సేమియా పులిహోర కూడా రెడీ చేశాను. సో ఇప్పుడైతే మనము చికెన్ ఫిష్ ఒకేసారి కుక్ చేస్తాను నేనైతే. డాడీ చనిపోయిన రోజు కదా, అందుకే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఆ రోజు వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఫోటో దగ్గర వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ వండి పెడుతూ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మ శాంతించాలని అయితే దండం పెట్టుకుంటాను నేను ప్రతి ఇయర్. అలానే ఇప్పుడైతే డెకరేషన్ చేస్తున్నా. మా అమ్మగారు కూడా చనిపోయారన్నమాట. రెండు వేల పదకొండులో అమ్మగారు చనిపోయారు, రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్నగారు చనిపోయారన్నమాట. సో నేనైతే వాళ్ళకు డెకరేషన్ చేస్తూనే ఇటు మళ్ళీ కుకింగ్ని స్టార్ట్ చేస్తున్నా. మా డాడీకి చేపలంటే చాలా ఇష్టము. ఈ చేప పేరైతే నాకు తెలీదు. సో వాళ్ళు బయట అమ్మడానికి వస్తే తీసుకున్నా నేను. చికెన్ కూడా చాలా ఇష్టం మా డాడీకి అయితే. చికెన్ మటన్ కన్నా చేపలు బాగా తినేవారు. మా ఊర్లో వాగుల్లో అలా దొరికేవి కదా చేపలు, మేము బాగా చేపలు తినేవాళ్ళం. ఇప్పుడైతే ఇందులో అయితే చికెన్, ఆ పెద్ద బాండీలో అయితే ఫిష్ వండేస్తున్నా. ఒకే ప్రాసెస్లో వండేస్తున్నాను అనమాట. కొంచెం అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఆనియన్స్ దాంట్లో కూడా ఆనియన్స్ వేస్తాను. ఇందుట్లో చికెన్, అందుట్లో ఫిషే, మిగతా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమే. అందుట్లో ఓన్లీ చేపల పులుసులోకి చింతపండు ఒకటే వేస్తాను, పచ్చిమిర్చి. మీరు కూడా మీ పేరెంట్స్ ఉన్నప్పుడే వాళ్ళకి అన్నీ వండి పెట్టండి. ఇలా చనిపోయాక వండి పెడితే వాళ్ళు వచ్చి ఏమీ తినరు, మనమే తింటాం. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని శుభ్రంగా చూసుకుంటేనే మంచిది. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మాత్రం మనం పేరెంట్స్ని పేరెంట్స్తో మాత్రం అసలు టైం స్పెండ్ చేయలేకపోతున్నాము. సో నాదైతే ఈ ఒక్క సజెషన్ అన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో టైం స్పెండ్ చేయండి మీరు. వాళ్ళు లేని బాధ ఏంటో నాకైతే తెలుసు. సో వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళనైతే ఏ బాధ పెట్టకండి. ఏదన్నా మాటలు అనేసి కూడా బాధ పెట్టకూడదు మన పేరెంట్స్ని అయితే. మన మంచి కోరుకునేది వాళ్ళు ఇద్దరు మాత్రమే.
అమ్మ నాన్నే మన మన మంచి కోరుకుంటారు. సో నేనైతే ఆనియన్ పేస్ట్ వేసాను ఇందాక, ఆనియన్ అన్న కొత్తిమీర పేస్ట్ ఇందాక వేసాను, ఆ గ్రీన్ కలర్తో ఉంది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ సేమ్ ప్రాసెస్ వండుతున్నా, కానీ టేస్ట్లు మాత్రం వేరే ఉంటాయి. బాగా కుక్ అవ్వాలి, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కుక్ అవ్వాలి. చాలా లేట్గా పెడుతున్నాను ఈ వీడియో, నాకు టైం సరిపోలేదు ఎడిటింగ్ చేయడానికి. నేనైతే బాస్మతి బి బగార్ రైస్ కోసం అయితే బాస్మతి చేస్తున్నా, బాస్మతి తీసుకుంటున్నా. బగారా రైస్ కూడా మా డాడీకి చాలా ఇష్టం. మా డాడీ యాక్చువల్గా వంటలు వండడానికి వెళ్ళేవాడు. పెళ్ళిళ్ళల్లో ఏ ఫంక్షన్లో మా డాడీ వంట చే చెయ్యందే ఉండకపోయేది. ప్రతి ఫంక్షన్లో కూడా మా డాడీయే కుక్ చేసేవాడు. మా డాడీ చేసిన బగారా రైస్ మటన్ కర్రీ అయితే నేను చాలా మిస్ అయిపోతున్నాను. సో నేనైతే త్రీ గ్లాసెస్ తీసుకున్నాను రైస్. చూసారు కదా, కొంచెం బాగా కుక్ అయిపోయింది. ఫిష్ కూడా సేమ్ అలానే కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. నేనైతే పసుపు వన్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే చికెన్కి అయితే మనం ఏ ఇంగ్రీడియంట్ కూడా పట్టేసి పెట్టలేదు కదా. సో అందుకైతే నేను కొంచెం చికెన్ ఎక్కువ, పసుపు ఎక్కువ వేసుకున్నాను చికెన్ గిన్నెలో మాత్రం. కొంచెం కలిపెడదాము, కొంచెం ఆయిల్ వేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇది కలబెట్టేసాక కొద్దిగా ఆయిల్ వేస్తాను, ఎందుకంటే ఆయిల్ ఉండాలి. మొత్తం పీల్ చేసుకుంది అన్నమాట అల్లం పేస్ట్ ఆనియన్ పేస్ట్ మొత్తం ఆయిల్ని పీల్ చేసుకుంది. ఫిష్లో అయితే ఆయిల్ అవసరం లేదు, నేను ఇందాక వేసినప్పుడు చాలా వేసేసాను కాబట్టి మంచిగా ఫ్రై అవ్వాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మీ మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీకు ముందుగా చేరుతాయి, మీరే ఫస్ట్ చూడొచ్చు. సో నేనైతే కొంచెం కారం వేసుకున్నాను ఫిష్ కర్రీలో. అది ఫిష్, ఇది చికెను. యాక్చువల్గా అది చిన్న మంట వస్తుంది, మార్చాలి. కొద్దిగా సాల్ట్, సాల్ట్ అయితే ఫిష్లో ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు పట్టింది కదా. మా డాడీకి అయితే చేపలు ఉన్న బగార్ రైస్ అన్న చాలా ఇష్టము. మా డాడీ ఎక్కడున్నా మా డాడీ ఆత్మ శాంతించాలి. మా డాడీ అయితే ఇంకా చాలా బాగా వండుతాడు చేపల కర్రీ మాత్రం. ఫస్ట్ అయితే పులుసు మరగపెట్టి తర్వాత చేపలు వేసేవాడు. మనమేమో ఇప్పుడు ఫస్ట్ ముక్కలు వేసుకొని తింటాము. మా నాన్న అయితే అలా కాదు, ఫస్ట్ అయితే పులుసు పోసి పులుసు మొత్తం మరిగాక చేపలు వేసేవాడు.
సో నేనైతే ఇప్పుడైతే చేపల ముక్కలు మొత్తం దాంట్లో వేసేసాను గిన్నెలో. ఒకసారి చూపిస్తా దగ్గరికి వెళ్ళి. ఇలా అయితే మంచి కుక్ అవ్వాలి. చేప మాత్రం అలా కుక్ అయిపోతే చాలు. నాకైతే ఇలా అస్సలు కలబెట్టడం అయితే రావట్లేదు, మసిగుడ్డ పట్టుకోవాల్సిందే. చూపిస్తున్నా ఒకసారి చూడండి. చికెన్ కూడా గ్రేవీ మొత్తది, సారీ గ్రేవీ అంటున్నా, ఆనియన్ పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, అవి కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాము. ఒకరోజు నేను పెట్టాను కదా ఒక చిన్న షార్ట్ వీడియోలో, ఈ వీడియోనే అన్నమాట. అందరూ ఆ రోజు అన్నారు ఎందుకు అన్ని స్పెషల్స్ ఒకేసారి చేసావని. సో ఇప్పుడు చెప్తున్నా, మా డాడీ చనిపోయిన రోజు కాబట్టి ఆ రోజు నేను అన్ని స్పెషల్స్ చేసి పెట్టాను. చింతపులుసు అయితే వేసేసుకున్నాను. ఇది ఒక చిన్న ట్రిక్. చికెన్ అయితే కలబెట్టేసుకుందాము. షిఫ్ట్ చేశాను ఆల్రెడీ ఇటు సైడ్. డాడీ ఫోటో ముందైతే కొన్ని పూలు పెట్టేసి ఆల్రెడీ ఫ్రూట్స్ బిస్కెట్స్ బాగా తినేవారు మా డాడీ. బిస్కెట్స్ ఫ్రూట్స్ పెట్టేసాను, ఎందుకంటే ఫోటో పెట్టి మామూలుగా అలా ఉంచకూడదనేసి. నాకు ఈసారి పువ్వులు దొరకలేదు ఎక్కడ, అందుకే ఇంటి ముందు ఉన్న చెట్టు పువ్వులు మొత్తం తెంపేసి అలా చిన్నగా డెకరేషన్ చేశాను. ఇది ఎల్లో కలర్లో ఉంది పైనాపిల్. బనానా ఫ్రూట్స్ అయితే అస్సలు దొరకలేదు నాకు ఈసారి.
Tonight, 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 I opened up my eyes. Tonight, tonight,
వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మ అయితే శాంతించాలని అయితే నేను కోరుకుంటున్నా. మా మమ్మీ మా డాడీ ఎప్పుడూ మమ్మల్ని చూస్తూనే ఉంటారు అని అయితే మనసులో అనుకుంటాను నేను ప్రతిసారి. సో బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడైతే ఫోటో దగ్గర పెట్టేద్దాము. అన్నీ అయితే అన్నీ అయితే ప్లేట్లో పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి దీపం పెట్టేసి మొక్కుకొని అన్నీ ప్లేట్లో కొన్ని కొంచెంగా తీసుకొచ్చి బయట పెట్టాను. చూసారు కదా. Thank you for the watching my video.